Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. సో ఫ్రెండ్స్, మనకు కొన్ని ప్రాక్టికల్కు సంబంధించిన డిగ్రీ మన ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే జూలై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి గమనిద్దాం. సో సబ్జెక్ట్ పేపర్ ఇవ్వడం జరిగింది, డేట్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా టైం ఇవ్వడం జరిగింది. సో బ్యాచ్ అనేది మీకు హాల్ టికెట్స్ పరంగా బ్యాచెస్ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా నేను ఇంతకుముందు మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఒకసారి మీకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏ బ్యాచ్లో ఉన్నదో అనేది కూడా మీరు సబ్జెక్ట్ వైజ్ చూసుకున్నట్లయితే మీకు తెలియడం జరుగుతుంది. ఒకసారి మనం టైం టేబుల్ ఒకసారి గమనించినట్లయితే మనకు సబ్జెక్ట్ పేపరు ఫిజిక్స్ చూసినట్లయితే ట్వంటీ టూ సెవెన్ రెండు వేల ఇరవై నాలుగున ఉంది. సో టైమింగ్స్ ఒకసారి చూసినట్లయితే nine A M to twelve P M. అదేవిధంగా మధ్యాహ్నం ఒకటి నుండి నాలుగిటి వరకు ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా బాటనీ పేపర్ చూసినట్లయితే ఇరవై మూడు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగున nine A M to twelve P M ఉంది. అదేవిధంగా జువాలజీ ఒకసారి గమనించినట్లయితే ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సో ఇది కూడా మధ్యాహ్నం ఒకటి నుండి సాయంత్రం నాలుగిటి వరకు. సో అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఒకసారి గమనించినట్లయితే ఇరవై నాలుగు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మార్నింగు తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. సో అదేవిధంగా స్టాటిస్టిక్స్ సబ్జెక్టు చూసినట్లయితే ఇరవై నాలుగు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నం నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉండడం జరుగుతుంది. సో మధ్యాహ్నం ఒకటి నుండి. సో అదేవిధంగా కెమిస్ట్రీ ఒకసారి మనం గమనించినట్లయితే ఇరవై ఐదు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం తొమ్మిది గంటల నుండి సారీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, అంటే ట్వెల్వ్ పిఎం వరకు ఉంటుంది. సో అదేవిధంగా కంప్యూటర్ సంబంధించిన పేపర్ చూసినట్లయితే ట్వంటీ ఎయిత్ అంటే ఇరవై ఎనిమిది తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి మధ్యాహ్నం ట్వెల్వ్ పిఎం వరకు ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. సో మిత్రులందరూ కూడా compulsory identity card, hall ticket number print తీసుకొని, so students are advised, so compulsory your bring the hall ticket number, అంటే hall ticket and identity card. So for the examination hall is compulsory mostly. So మా స్టూడెంట్స్ అయితే ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఇంకా అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్కు సంబంధించిన బ్రాంచ్, అదేవిధంగా సెంటర్ కూడా అయితే మీకు ఇప్పటివరకు వివరాలు అయితే తెలియడం జరిగింది. ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.